యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే. తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల 28 రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు 14 రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా 11 నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము 15 రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ధనురాశి వారికి ఫిబ్రవరి నెల 1వ తారీఖు నుంచి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 2026 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ ధనురాశి వారికి ద్వితీయ స్థానంలో 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ బుధుడు 3 రోజులు సంచారం చేస్తున్నారు ద్వితీయ స్థానంలో. బుధుని యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ధనానికి లోటు ఉండదు, మాట బాగుంటుంది, అలాగే కుటుంబం అంతా ఆహ్లాదంగా ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా కంటికి సంబంధించిన, అదే గృహంలో ఈ ధనురాశి వారికి కంటికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నట్టయితే అవి కాస్త శాంతిస్తాయి. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు 3 రోజులు ద్వితీయ స్థానంలో ఇస్తున్నాడు. అలాగే తృతీయ స్థానంలో బుధుడు 12 రోజులు ఉన్నారు. 12 రోజులు ఉన్నారు. 12 రోజులు శుభ ఫలితములను ఇవ్వజాలరు. మూడవ స్థానంలో ఉండటం వల్ల ఎవరి యొక్క సహాయ సహకారాలు మీరు చేసే వృత్తిలో మీరు ఏకాగ్ర ఒంటరి పోరాటం చేయవలసి ఉంటుంది. ఆ విధమైన ఫలితాన్ని బుధుడిస్తున్నారు. ఇక కుజుడిని తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో కుజుడు కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. అలాగే రవి కూడా 12 రోజుల పాటు ద్వితీయ స్థానంలోనే ఉన్నారు. అక్కడ ఈయన కూడా 12 రోజులు ధనానికి ఇబ్బంది, మాట కొంచెం కఠినత్వం, అలాగే కుటుంబంలో ఆహ్లాదం లేకపోవటం లాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఈ రవి మళ్ళీ సంక్రమణం చేసి కుంభరాశిలో ప్రవేశిస్తారు. ఆ కుంభరాశిలో ప్రవేశించే అక్కడ 3 రోజుల పాటు ఉంటారు. ఆ 3 రోజులు మాత్రం అందరి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మీకు. ఆ 3 రోజులు మాత్రం యోగాన్ని ఇస్తూ ఉన్నారు అక్కడ. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో 15 రోజులు ఉంటున్నారు. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి, మాటకి, కుటుంబంలో ఆహ్లాదాన్ని కలిగిస్తారు. అలాగే శుక్రుడు 11 రోజులు తృతీయ స్థానంలో ఉన్నారు. అక్కడ కూడా అందరి యొక్క సహాయ సహకారాలు అందించేటకి ఆయన సిద్ధంగా ఉన్నారు. అంటే మీకు ఇక్కడ శుక్రుడు పూర్తి అనుకూలురు. అలాగే రవి మనం తీసుకున్నట్టయితే ఒక్క 3 రోజులే అనుకూలంగా ఉన్నారు. బుధుడు కూడా ఎక్కువ రోజులు మనకి అనుకూలత లేదు. బుధుని యొక్క అనుకూలత కూడా మనకు లేనట్టే లెక్కండి. ఇకపోతే శని భగవాన్ యొక్క రాహు కూడా తృతీయంలో ఉన్నారు. ఈ రాహు మాత్రం చాలా చక్కటి ఫలితాలు ఇస్తారండి. అందరు సహాయ సహకారాలు మీరు అడిగినా చేసేవాళ్ళు కొంతమంది, అడగకపోయినా చేసేవాళ్ళు కొంతమంది, తెలిసుండి చేసేవాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కూడా చేసేది. ఆ విధంగా ఆ రాహు ప్రభావం వల్ల మీకు శుభ్రంగా చాలా చక్కటి అందరి యొక్క సహకారాల ద్వారా మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే ఈ ధనురాశి వారికి తీసుకున్నట్టయితే అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది. అష్టమం అంటే 8, అర్ధ అంటే అర్ధం, 8లో సగం 4, నాలుగో స్థానం అనేది సుఖస్థానం. ఆ సుఖస్థానంలో మనకి ఏవైతే సుఖస్థానంగా చెప్పుకుంటున్నామో భూమి, గృహము, వాహనాలు, తల్లిగారు ఆశీస్సులు, ఇట్లా మనం మన స్వభావం, ఇవేవైతే సుఖ స్థానం అనుకుంటున్నామో అవన్నిటినీ కూడా ఆయన ఆటంకాలు కలిగించేటటువంటి పరిస్థితి మనకి అర్ధాష్టమ శని ద్వారా ఈ ధనురాశి వారికి తెలుస్తున్నది. కాకపోతే సప్తమంలో గురువు వక్ర గురువే, కానీ ఇక్కడ సప్తమంలో గురువు వల్ల ఇది గోచార రీత్యా అవివాహితులు అంటే పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే వారి పెళ్లి కుదరటం కానీ పెళ్లి జరగటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే పెళ్లి అయిపోయి ఉంది అనుకోండి, వారికి మరింత భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి మధ్యన కూడా ఏకాభిప్రాయం ఏర్పడుతుంది. ఎప్పుడు కానీ ఏకాభిప్రాయం చాలా విజయాన్ని అందిస్తుంది. భిన్నాభిప్రాయాలు శుభాన్ని కలగజేయవు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు జీవితంలో కూడా ఆచరించండి. ఏదో కేవలం ఇప్పుడు మనం ఏదో గ్రహాల గురించి చెప్పుకుంటున్నామని కాదండి, ఎప్పుడు కానీ మన జీవితంలో ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం అనేది చాలా ఆచరణీయము, అనుసరణీయము. ఇకపోతే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇది తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఏదైనా గుడికి దేవాలయాలకి వెళ్ళాలంటే ఆ విషయాల్లో కూడా ఇబ్బందులు చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడటము, లేకపోతే వెళ్ళే ముందు ఇక్కడే ఉండి ఇబ్బంది పడటము, లేకపోతే తిరిగి ప్రయాణంలో ఇబ్బంది పడటము, ఏదో రకంగా ఈ కేతువు 9వ స్థానంలో సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వబోతుంది. అంచేత వీరు కూడా పెద్దగా వీరికి అనుకూలమైనటువంటి గ్రహాలు ఒక గురువు ఒకటి మంచిగా కనపడుతున్నది, శుక్రుడు ఒకటి అనుకూలంగా ఉన్నారు. ఇంకా మిగతా గ్రహాల గురించి ఏదో కొద్ది రోజులు ఉన్నప్పటికీ మొత్తం మీద యావరేజ్గా మాత్రం వీరికి శుభాశుభ ఫలితాలని ఈ ధనురాశి వారికి అందబోతున్నాయి. అయితే మిగతా గ్రహాలన్నిటికీ కూడా, నవగ్రహాలకి కూడా మీరు ఖచ్చితంగా ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి, 2 నిమిషాల పని. అలాగే ఈ మహాశివరాత్రిని ఉపయోగించుకున్నట్టయితే మీకు అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. నవగ్రహాలే కాదు, ప్రపంచంలో ఏ దుష్ట శక్తి మిమ్మల్ని ఆవహించి ఉన్నా వాటినన్నిటి నుంచి కూడా మీకు విముక్తి కలిగించగల సమర్థుడు మహానుభావుడు ఆ పరమశివుడే. కాబట్టి ఆ శివరాత్రి రోజున ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక మారేడు పత్రం, ఒక ఫలం, పత్రం పుష్పం ఫలం తోయ, ఈ నాలుగు కానీ ఈ నాలుగిట్లో ఏదైనా కానీ మీరు సమర్పించండి, సర్వశుభాలు పొందండి. ఈ యొక్క మీనరాశికి వ్యయస్థానం అవుతోంది. వ్యయస్థానంలో ఒక్క శుక్రుడు తప్పితే ఏ గ్రహము యోగించదు నవగ్రహాలలో గోచార రీత్యా. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ముందుగా మనం ఏకాదశి స్థానంలో ప్రారంభిద్దాం. ఏకాదశి స్థానంలోంచే వ్యయ స్థానంలో సంక్రమణం చెందుతున్నాయి కాబట్టి ఇక్కడ మీకు బుధుడు 3 రోజులు ఏకాదశి స్థానంలో, కుజుడు 15 రోజులు పూర్తిగా, అలాగే రవి 12 రోజులు పూర్తిగా, శుక్రుడు 4 రోజులు. ఈ విధంగా ఈ 4 గ్రహాలు కూడా ఏకాదశి స్థానంలో ఉండటం వల్ల మీ ఆర్థిక అభివృద్ధికి, ధనానికి లోటు లేకుండా మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళటానికి ఈ 4 గ్రహాలు ఇన్ని రోజులు చాలా చాలా సహాయపడుతూ ఉన్నాయి మీకు. చెప్పుకున్నాం కదండి రోజులు. ఇప్పుడు శుక్రుడు 4 రోజులు, రవి 12 రోజులు, కుజుడు 15 రోజులు, బుధుడు 3 రోజులు మీకు పూర్తి సహాయాన్ని అందిస్తున్నాడు. తదుపరి సంక్రమణం చెంది శుక్రుడు 11 రోజులు వ్యయస్థానంలో కూడా శుభఫలితాలు ఇచ్చే ఏకైక గ్రహం శుక్రుడే. శుక్రుడు పూర్తిగా 15 రోజులు మీకు అనుకూలుడే. రవి 3 రోజులు, బుధుడు 12 రోజులు. వీరు రవి బుధులు ఇద్దరూ కూడా వ్యయస్థానంలో ఉన్న కారణంగా ధన వ్యయము, ధన నష్టము, మనోవిచారము, శత్రు భయము, ఈ విధమైనటువంటి కొంతమందికి కారాగార శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే 830 కోట్ల జనాభాని 12 రాశులతో భాగిస్తే మీకు సుమారుగా 70 కోట్ల మందికి ఒకటే వస్తారు, ఒకే రాశి కిందకు వస్తారు. అందరికీ ఒకటి జరుగుతుందా? జరగదు. కాబట్టి మీకు ఇది కొంతమంది ఈ 70 కోట్ల మందిలో కొంతమంది మహాపుణ్యాత్ములు ఉంటారు, కొంతమంది పరమ దరిద్రులు, నికృష్టులు ఉంటారు. వాళ్ళకి కొంతమంది ఆ దొంగలకు, చోరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కారాగార శిక్ష తప్పదు. ఆ విధంగా ఉంటుంది, అందరికీ కాదండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతున్నాయి. ఇకపోతే రాహు కూడా సంక్రమణం చెంది ఈ 11వ రాశి నుండి 12వ రాశికి వచ్చినటువంటి వాడు కాదు, అక్కడే ఉన్నారు ఆయన. అది ఆయన కూడా ఇదే ధన నష్టం, ధన వ్యయం, అలాగే కలతర నష్టం, విదేశీ యానానికి ఒక్క విషయంలో మాత్రమే సహకరిస్తారు. ఇదేంటంటే విదేశాలకు వెళ్ళాలి, చదువు నిమిత్తమో, వైద్యం నిమిత్తమో, లేకపోతే చూడటం విజిట్ గానో మరి ఎట్టో అట్లా వాళ్ళకి మాత్రమే ఈ రాహు 12వ స్థానంలో ఉండి సహకరిస్తాడు. మిగతా అన్ని విషయాల్లో చాలా క్రూరంగానే ఉంటుంది ఆయన యొక్క వ్యయస్థాన చలనం. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది. కొన్ని గ్రహాలు ఇందులో మనకి గట్టిగా చెప్పుకోవటానికి ఒక్క కేతువు పూర్తి అనుకూలుడండి, శుక్రుడు పూర్తి అనుకూలుడండి. ఈ ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి 4 గ్రహాలు కొద్ది కొద్ది రోజులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అనుకూలం. అంటే మొత్తం మీద శుభాలే ఎక్కువగా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఉండనే ఉంటాయి. అంచేత మీరు ఆ నవగ్రహ మంత్రాలతో పాటుగా ఈ 15వ తారీఖున, ఈ 15 రోజుల ఫలితాల్లో 15వ తారీఖు అదే లాస్ట్, ఆ రోజున మహాశివరాత్రి వస్తుంది. దాన్ని మీరు తప్పక ఆచరించండి.